చంద్రమూర్తి గారు, రామరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఏంటంటే ఇప్పుడు లక్షలాది మంది ఎవరైతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మన బయటికి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంకొక విషయం ఏంటంటే మనకు సంబంధించిన సౌదర్న్ పార్టే కాదు, యావత్ భారతదేశంలో కూడా IT hubs మనం నిర్మించుకుంటున్నాం. ఇంట్లో అనేక వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం. సర్ప్రైజింగ్గా ఇప్పుడు మనకు మన రామరెడ్డి గారు చెప్పినట్టుగా కేవలం సిక్స్ ల్యాక్ రూపీస్ ప్యాకేజ్ యానంగా మనం చూసుకున్నట్టయితే అది చాలా ఎంత చులకన ఉందంటే ఒక లోకల్ లేబర్ కూడా బహుశా ఈరోజు అంత సంపాదిస్తాడు, ఒక ప్లంబరో లేకపోతే ఎలక్ట్రీషియనో అడ్డా కూలీలుగా. అయితే అటువంటిది ఇంత డిగ్నిఫైడ్ అంటే డెస్టినీగా చూసుకున్న మన ఒక IT సంబంధించిన కానీ అనేక ఇంజనీరింగ్ సంబంధించిన కానీ వాళ్ళు చేసినప్పుడు వారికి సంబంధించిన సరి అయిన చదువు మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం మన రాష్ట్రానికి సంబంధించిన మన దేశానికి సంబంధించిన ప్రభుత్వాల వైఫల్యం అనుకుంటారా? వారిని సరైన పద్ధతిలో ఉద్యోగావకాశాలు కల్పించలేకపోవడంతోనే మన విద్యార్థులు వేరే దేశాలకు వెళ్ళి, అంటే అది అమెరికానే కావచ్చు, కెనడానే కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, బెల్జియం కావచ్చు, ఇంకా ఎక్కడైనా కావచ్చు, ఎక్కడైనా కానివచ్చు. అయితే దానికి సరైన మనం అవకాశాలు కల్పిస్తే వాళ్ళందరూ ఇక్కడనే వాళ్ళ మంచి ప్యాకేజ్ ఇచ్చేసి స్టార్టింగ్లో కూడా కొంచెం బెనిఫిట్ చేసి. ఇంకొక చాలా బ్రహ్మాండమైన మాట మన రామరెడ్డి గారు అన్నారు, మనము వ్యవసాయం మీద ఆధారపడే దేశం, వ్యవసాయం మీద ఆధారపడే దేశం ఇంకా ఎంతమందిని ఆ ఐటీఎన్స్గా మనం గుర్తిస్తాం. వారికి సంబంధించిన రేపు రాబోయే కాలంలో ఏఐ వచ్చిన తర్వాత ఈ ఐటీఎన్స్ ఎక్కడ పోతారు, వీళ్ళ భవిష్యత్తు ఏంటి, ఈ విషయం ప్రశ్నార్థకం కదా. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
నేను స్పందించే విధానం ఎలా ఉందంటే సార్, అసలు ఇవాళ ఒక అమెరికా సూపర్ పవర్ అయిందన్నా లేకపోతే ఒక జపాన్ సూపర్ పవర్ అయిందన్నా ఒక రీజన్, మేజర్ రీజన్ ఏంటంటే వాళ్ళ మీద వచ్చిన ప్రెషర్. అంటే పెరల్ హార్బర్ ఇష్యూ వల్ల అమెరికా అమెరికన్స్కి ఏమయ్యారంటే వాళ్ళలో ఉన్న ఒక రెవల్యూషనరీ థింకింగ్ పై పైకి అవుట్ పర్ఫార్మెన్స్ చేస్తారు. అలాగే నేను ఇప్పుడు జరుగుతున్న ఇష్యూని చాలా హార్ట్ఫుల్గా welcome చేస్తున్నా. ఏదైతే మన ఇండియన్ హార్ట్ టాలెంట్ అక్కడ ఉందో వాళ్ళందరూ బ్యాక్ వచ్చినప్పుడు ఇండియా సూపర్ పవర్ అయిపోద్ది. ఇది తథ్యం. ఇది ఒక రకంగా మంచికే, ఎందుకంటే ఇప్పటిదాకా అక్కడ మన టాలెంట్ మొత్తం మన ఇండియాలో చదువుకున్న వాళ్ళందరూ కూడా సూపర్ టాలెంట్ అంతా అక్కడ ఉండి అమెరికాని బాగు చేసింది. దాంట్లో ఇది నో డౌట్ అనమాట. ఇప్పుడు అలాంటి టాలెంట్ మళ్ళీ ఇండియాకి వస్తే ఆ టాలెంట్కి జాబ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళే క్రియేట్ చేస్తారు. వాళ్ళు కావాల్సింది ఏంటంటే జస్ట్ ఆ కసి. ఆ యొక్క కసి కనుక వచ్చినప్పుడు ఇవాళ ఇండియా మన ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఇండియాకి ఫేవర్ అవుతున్నాయి. అంటే ఇమ్మీడియట్ గా నెగిటివ్ అవ్వచ్చు, బట్ the thought process ఒక్కసారి మనం ఈ స్లావరీలోంచి మనమే ఎంటర్ప్రీనర్స్ అనేది కనుక థాట్ డెవలప్ అయిందంటే India will be the number one in coming few years. This is the the beginning. అంటే మీరు అన్నట్టు అమెరికా డెఫినెట్ గా వాళ్ళ యాక్షన్ వాళ్ళు తీసుకుంటున్నారు. దాని మీద మనకి ఇనిషియల్గా నెగిటివ్ అవుతుంది. మీరు చూసుకుంటే దాదాపు ఒక త్రీ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఇండియన్ టాలెంట్ మొత్తం స్లావరీకి చేసేసారు. అంతకుముందు మనం వరల్డ్ని శాసించే స్టేజ్లో ఉన్న మనుషులం. అంటే మన తక్షశిల, నలంద, మన మన దగ్గరికి కొన్ని బయట వాళ్ళందరూ కొన్ని లక్షల మంది వచ్చేవారు. అలాంటి వాళ్ళు ఇవాళ మనం బయట కంట్రీస్కి వెళ్తున్నామంటే మన దగ్గర సంస్కృతి లేక కాదు, మనం జరుగుతుంది నాలుగు వందల సంవత్సరాల నుంచి మన యొక్క టాలెంట్ని, మనని, మన థాట్ ప్రాసెస్ అన్నింటినీ తొక్కేశారనమాట. ఇప్పుడు ఇదేంటంటే ఇది ఒక పాజిటివ్ గా తీసుకుంటే కాయిన్ కి సెకండ్ సైడ్ నిజంగా క్రీమ్ అంతా మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళే they create and generate employment or anything like anything, because they are the creators for the America. Even ఆ టాలెంట్ మొత్తం మనకు వచ్చేసిందంటే మన కంట్రీ సూపర్ పవర్ అయిపోతుంది. సో అక్కడ కావాల్సింది ఏంటంటే ఇప్పుడు వెనక్కి ఇప్పుడు జపాన్ అంత స్ట్రాంగ్ అవడానికి రీజన్ ఆటం బాంబు వాడిన తర్వాత వాళ్ళ యొక్క రియాక్షన్. అలాగే అమెరికా ఎందుకు అయింది super power? Pearl Harbor issue తర్వాత వచ్చింది. అలాగే మనకి ఇండియాకి ఇప్పుడు రావాలి, మనందరం వేరే వాళ్ళ మీద ఎందుకు బతకాలి, మనం మన మీద ఎందుకు అవ్వకూడదు అనే థాట్ కనుక మన క్రీమ్ పీపుల్ కి, టాప్ క్రీమ్ పీపుల్ కి వచ్చినప్పుడు they create wonders sir. ఇవాళ ఇక్కడ ఒక టాటా కానీ ఒక బిర్లా కానీ ఏ ఏ గవర్నమెంట్ సపోర్ట్ ఇచ్చింది? ఇక్కడ గవర్నమెంట్ కాదు కావాల్సింది, పీపుల్ థింకింగ్ మారితే చాలు, they will be entrepreneurs and create themself. And already we are prove lot of ఇవాళ జాబ్స్ చాలా వరకు ఇండియన్ యూత్ అంతా కూడా they are depend on themselves. మన మీరన్నట్టు ఇవాళ యూట్యూబ్స్ మీద ఎన్ని వేల మంది బతుకుతున్నారు, వాళ్ళు ఎంత క్రియేట్ చేస్తున్నారు కంటెంట్ ని. సో ఇవాళ ఇండియన్ పీపుల్ కావాల్సింది ఏంటంటే ఎంటర్ప్రినర్ థాట్ ప్రాసెస్ రావాలంతే. మేము ఒకరి మీద జాబ్ కోసం వెళ్ళటం కానీ, ఒకరి దగ్గర చదువుకోవటం కానీ, ఒకరికి వర్క్ చేయటం కాదు, మనంతట మనం డిపెండెంట్ అవ్వాలి అనే థాట్ కనుక క్రియేట్ అయిన రోజున India will be the super power.
Right,
And అది నా ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి మరొకసారి.